రానున్న సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి వివిధ రాజకీయ పార్టీల ఎన్నికల ప్రవర్తన నియమావళిని తప్పక అనుసరించాలని, ఎన్నికల సన్నద్ధతపై అన్ని ఏర్పాట్లు చేపడుతున్నామని Tirupati జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ జి లక్ష్మీశ పేర్కొన్నారు.
బుధవారం ఉదయం Tirupati జిల్లా కలెక్టరేట్లోని మినీ సమావేశ మందిరంలో కలెక్టర్ ఆధ్వర్యంలో క్లైమ్స్ అండ్ అబ్జెక్షన్స్ ఎన్నికల సన్నద్ధతపై గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల నాయకులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని అన్ని నియోజకవర్గ పరిధుల్లోని పోలింగ్ కేంద్రాలలో మౌలిక సదుపాయాలు కల్పించడం జరిగిందని, అయినప్పటికీ మరోసారి ఈఆర్ఓలు సరిచూసుకోవాలని తెలిపారు. ఈకామ్ శాంతన్ దళ్ వారికి ఫ్లూట్ గుర్తు భారత ఎన్నికల కమిషన్ నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలకు కామన్ సింబల్ గా కేటాయించడం జరిగిందని తెలిపారు. సీఈఓ వారు అనుమతించిన ఓటర్ జాబితా నుండి తొలగింపులు నియోజకవర్గాల వారీగా సూచనలు అందాయని తెలిపారు. సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగులో వినియోగించే వాటికి జిల్లా ఎన్నికల అధికారి Tirupati వారి ద్వారా నిర్ధారించిన ధరల పట్టిక రాజకీయ పార్టీల ప్రతినిధులకు అందించి వివరించారు. వివిధ రాజకీయ పార్టీలు ఎన్నికల అభ్యర్థి వారు ఎన్నికల ప్రవర్తన నియమావళిని తప్పక అనుసరించాలని సూచించారు. ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు నిష్పక్షపాత ఎన్నికల నిర్వహణకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటున్నామని కలెక్టర్ తెలిపారు. ఈవీఎంలను శిక్షణకు వాడే వాటిని డెమో పర్పస్ అని స్టిక్కరింగ్ చేయాలని, వాటి రవాణా అత్యంత జాగ్రత్తగా పక్కా పోలీసు బందోబస్తు నడుమ చేయాలని అన్నారు. ఈఆర్ఓలు స్ట్రాంగ్ రూములకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏర్పాటు ఉండేలా చూడాలని ఆదేశించారు. కలెక్టర్ సూచనల మేరకు డిఆర్ఓ పెంచల్ కిషోర్ వివరిస్తూ రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ పదహైదు నుండి పదకొండు మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఆరు, ఏడు మరియు ఎనిమిది ఫామ్స్ పదకొండు వేల ఐదు వందల పదహారు పెండింగ్ ఉన్నాయని తెలిపారు. అందులో ఫారం ఆరుకు సంబంధించి మూడు వేల మూడు వందల యాభై మూడు, ఫారం ఆరు ఏ, ఫారం ఏడుకు సంబంధించి ఐదు వేల రెండు వందల డెబ్బై రెండు, ఫారం ఎనిమిదికి సంబంధించి రెండు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు పెండింగ్లో ఉన్నాయని, వాటిని త్వరితగతిన పరిష్కరించడం జరుగుతుందని తెలిపారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి తదితర అంశాలపై ట్రైనింగ్ నోడల్ అధికారి రామ్మోహన్ అవగాహన కల్పించారు. ఈ సమావేశంలో ఈఆర్ఓలు అతిథి సింగ్, చంద్రముని, నిశాంత్ రెడ్డి, కిరణ్ కుమార్, రవిశంకర్ రెడ్డి, గుర్తింపు పొందిన వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.